అంజీరు చూసారా పైన ఎన్ని కాయలు ఉన్నాయో, అవన్నీ కోసేసేయాలి. కాకరకాయలు చూసారా, ఇవన్నీ లైన్గా ఇవన్నీ కొయ్యాలి. ఒక్కసారి మీ Garden చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. Garden చూపించి Harvest చేస్తానండి. అదిగోండి బీరకాయలు, ఈ పొట్లకాయ చూసారా ఎంత సైజు వచ్చిందో చూసారా, ఇంకా లేతగా ఉందండి, మెత్తగా ఉంది కాయ. అదిగోండి ఎంత మెత్తగా ఉంది, కోసేద్దాం. ఈ చివర చూసారా వర్షాలకి కింద పడి ఎండిపోయింది, లేకపోతే ఎంత పొడవో చూడండి, ఇంకెంత పొడవు అయ్యేదో. అది కూడా పెరిగినట్టయితే ఎంత పొడవు అయ్యేదో. అదిగోండి ఈ వర్షాల వల్ల అంతా పాడైపోయినాయి. ఇప్పుడు ఇక మళ్ళీ బాగా పుంజుకుంటాయండి. ఇటంతా పిందెలు స్టార్ట్ అయిపోయినాయి. బీరాస్, పొట్ల ఈ రెండు ఇక్కడ ఉన్నాయి. చిక్కుడు ఇప్పుడు పాకుతుంది. అదిగోండి బీరకాయలు కొంచెం లేతగా ఉన్నాయి, ఇంకా 2 డేస్ అయితే బాగుంటాయి. సీతాఫలాలు చూసారు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. అదిగోండి ఆ ముందు చెట్టుకి కూడా బాగా కాస్తున్నాయి. అక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, అది రెడ్ సీతాఫలం. అదేంటో కాయలు కాయట్లేదు, ఆగిపోయింది. అందుకే కొమ్మలు కట్ చేసాను, చూడాలి నెక్స్ట్. ఈ స్టార్ Fruits చూసారా ఎన్ని కాయలు, పూత పిందె బాగా పడుతుంది. అదిగోండి వర్షాల వల్ల పూతంతా రాలిపోయింది. ఇది కోసేసేయొచ్చు, ఇది కోద్దాం. చాలా సైజు, పెద్ద సైజు అండి. కింద నుంచి పూత వస్తూనే ఉంది. కింద ఎక్కువగా కాపు వస్తుంది, పైన అంతా పూత రాలిపోతుంది. అదిగోండి, ఇక్కడ చెట్టు చూపించానా మీకు? ఇక్కడ ఒకటి వేసాను చూడండి. ఇదేంటో కలర్ రెడ్ కలర్లో కాయలు కాస్తుంది. మరి చూడాలి, ఇది స్టార్టింగ్ రెడ్. అదిగోండి రెడ్ వస్తుంది. మరి ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ అనే ఇచ్చారు. అదిగోండి కాయలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, రెడ్ కలర్లో వస్తున్నాయి అన్నమాట ఈ కాయలు. చూద్దాం, స్వీటే అనుకుంటున్నాను. స్వీట్ అయితే హ్యాపీ. నెక్స్ట్ ఈ జామ్ అంతా పిండి పడుతుంది. అంజీరు కోసేస్తాను. గులాబీలు, అసలు ఎన్ని గులాబీలు ఈరోజు కోసేస్తానండి. గులాబీలు, పంపర పనస, ఇవి నెక్స్ట్ వీక్ కోసేసేయచ్చు. కొంచెం కలర్ చేంజ్ అయిందా ఉంచుదామని ఉంచాను. అక్కడ ఒకటి ఉంది, పిండి అయితే రాలిపోయింది. ఇక ఇదైతే చూసారు కదా, బత్తాయి నిమ్మ, విపరీతంగా కాయలు. బొప్పాయి స్టార్ట్ అయిపోయినాయి పిందెలు. అదిగోండి అక్కడ బాగా గుత్తులు గుత్తులుగా పడుతున్నాయి. ఇక్కడ 2 కాయలు వచ్చినాయి. పీనట్ బటర్ అయితే ఇక చెప్పొద్దు, గుత్తులు గుత్తులుగా కాయలు. అదిగోండి ఒకసారి మీకు ఈరోజు మన Garden ఎలా ఉందో చూపించి హార్వెస్ట్ చేస్తానండి. దానిమ్మ, మునగ, ఇక్కడ ఒక బొప్పాయి, సపోటా, కంటిన్యూ కాయలు అయితే వస్తూనే ఉంటాయి. పైనంతా కాకర ఉన్నాయండి. ఆ కాకరకాయలన్నీ కోసి చూపిస్తాను. పీనట్ బటర్ పైనుంచి చూపిస్తున్నాను. విపరీతంగా గుత్తులు గుత్తులుగా కాయలు. ఈ కాకర చూసారా, పొడవు పొడవుగా ఉన్నాయి ఇవి. ఇదిగోండి ఇలా ఫ్రూట్ ఫ్లైస్ హోల్స్ చేసేస్తున్నాయి. అందుకే సన్న సన్న కాయలైనా కోసేస్తున్నాను. అటంతా ఉన్నాయి.
ఇక్కడ బెండకాయలు రెడ్ బెండ బాగా కాస్తున్నాయండి. ఇదంతా చిక్కుడు అల్లిచ్చాను. చిక్కుడు, గుమ్మడి, గుత్తి నేతి బీర, ఇన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి గుత్తి బీర, ఇవి సీడ్స్కి పెట్టేసాను. ఒకటి రెండు కాయలు. అదిగోండి బాటిల్ గుమ్మడి. ఇవి సీడ్స్ నేను సేవ్ చేశాను, చాలామందికి ఇచ్చానండి. ఎంతవరకు పండిస్తున్నారో ఏమో కానీ ఈ బాటిల్ గుమ్మడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న కాయలు చక్కగా కాస్తుంది అనమాట. నేను మళ్ళీ పెద్దగా అది పిండి, ఇది చిన్న పిండి, పెద్దగా అయిన తర్వాత చూపిస్తాను. స్ట్రైట్గా పెడితే ఇది కొంచెం వంకర అవుతుంది. అలా అలా స్ట్రైట్గా ఉంచితే ఇంకా పొడవుగా ఇది చాలా పొడవు వస్తుంది. ఇంకా కాయలు స్టార్ట్ అయినాయి, పిందెలు మేలు ఫీమేలు వస్తున్నాయి. పాలినేషన్ ప్రాబ్లం ఉండదు. వంకాయలు కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. అయిగోండి అక్కడ రెండు ఉన్నాయి. పూత పిందె ఫుల్ వస్తుంది. ఈ కాకరకాయలు అయితే చాలా కాస్తున్నాయండి. 3 డేస్కి 4 డేస్కి కోస్తూనే ఉన్నాను. ఒక 4 మొక్కలు వేసుకుంటే చాలు కాకర. ఓ అటు సైడ్ కూడా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చూడండి. ఇవి పొడవు ఇటు వచ్చినట్టుంది ఒక తీగ. కాకరలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, రకరకాల వెరైటీసు. పొడవుగా పొట్టిగా చిన్న కాయలు. ఇటంతా బాగా పెరుగుతుంది కాకర. ఇంకొంచెం చూసి కోస్తాను. ఇది చిన్న పిండి. ఓ కింద సైడ్ కూడా ఉన్నాయి, అందట్లేదు. అదిగోండి అటంతా చూసుకోయాలి. ఓకేనా?
చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పెడదాం. ఇప్పుడు వర్షాకాలం ఫ్రూట్ ఫ్లైస్ హోల్స్ పెడుతుంటాయి అన్నమాట. అందుకని మనం కొంచెం సైజు చిన్నగా ఉన్నా కూడా కోసేసుకోవాలి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి కొయ్యాలి. అయ్యండి అటు ఆ బారుకి కోసుకొచ్చి చూపిస్తాను. ఇవి ఇక్కడే ఉంచుదాం. మనం తీగ జాతులన్నీ ఈజీగా పెంచుకోవచ్చండి. అటు సైడ్ నుంచి ఇవి కోసుకొచ్చాను. ఓ ఇంకా చూసి కోసి హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఓకేనా? పదండి కిందకి వెళ్దాం. ఇక్కడ చూసారు ఎంత కిందకున్నాయో, అవి ఒకసారి మీకు చూపించుకొస్తాను. పావురాళ్ళు ఇది లేపటం కూడా చాలా కష్టమే, కర్రతో లేపాలి. అక్కడ 2 కాయలు ఉన్నాయండి. కొమ్మ ఇరిగిపోయింది చూసారా? అది అటు సైడ్ నుంచి ఇటు సైడు కొమ్మ లాగి ఇటు అనేసరికి కొమ్మ కొమ్మ ఇరిగిపోయింది. అదిగోండి, ఈ కొమ్మ నాటేసుకోవాలి. కాయ వచ్చింది కదా ఈ కొమ్మకి, ఇది నాటుకుంటే చక్కగా ఓ అది అక్కడ ఇరిగిపోతుంది, ఇక్కడ ఇరగట్లేదు, అక్కడ ఇరుగుతుంది. ఇదిగోండి, ఇది వైట్, లోపల వైట్ ఉంటుంది పలుపు, చాలా స్వీట్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఇంత ఇట్లా ఇలా పండించుకుంటే చెట్టుని మెత్తబడిపోయింది చూసారా. ఓకే, ఇక్కడ పెడదాం. ఈ కొమ్మను కూడా ఇలా లాగేసాను. ఇది కూడా వైటే. ఇక్కడంతా వైట్ నాటాను అనమాట. ఎంత పండినా కొమ్మ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అదిగోండి, 2 కాయలు. రాత్రి రెడ్ కలర్ 2 కాయలు కోసి నేను తినేసాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి 2 కాయలు వైట్. చూశారు కదా. సాధ్యమైన వరకు అన్నీ కోసేసాను. ఇంకా ఏమన్నా మిస్ అయితే ఇక చెప్పలేము. గులాబీలు అయితే భలే వస్తున్నాయండి. ఇక ఇప్పుడు పూలన్నీ కోసేసిన తర్వాత ఇక కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినాయి.
మునక్కాయలు అయితే ప్రతి వీక్ కోస్తూనే ఉన్నాము. అవన్నీ చూపిస్తాను పదండి. కోసేసాను ఆల్రెడీ. మందార మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు. ఇవన్నీ కొంచెం కట్ చేశాను. ఇప్పుడు Garden అంతా చాలా వరకు కట్ చేసేసాను. ఫ్లవర్స్ కూడా కొయ్యాలి. ఇవ్వండి, గులాబీలు చాలా ఉన్నాయి, రాలిపోతాయి వేస్ట్గా, అందుకని కోసేస్తున్నాను. ఓకేనా, పదండి కిందకెళ్ళి మీకు నేను కోసినవన్నీ ఈరోజు నేను కోసినవన్నీ చూపిస్తాను. ఇంకా ఏదో మిస్ అయ్యాను అన్నాను కదా, మిర్చి మిస్ అయ్యాను. ఈ మిర్చి కోయాలి. రెడ్ కలర్ అయిపోయినాయి, అటు సైడ్ ఉన్నాయి, అవి కూడా కోసుకొని కిందకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఎల్లో కలర్ మొగ్గలు చూసారు ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఇది పింకు. మిర్చి కోయటం మర్చిపోయాను, మళ్ళీ ఇటు వచ్చాను. మిర్చి మందారం చూసారా, వీటిని మిర్చి మందారం అనేవాళ్ళు. మిరపకాయల్లాగా ఉంటాయి చూడండి ఎర్రగా, ఇక ఓపెన్ అవ్వదు అలాగే ఉంటాయి. ఇవి రెండు పక్క పక్కన వేసాను చూడండి, మిర్చి మందారం, మిర్చి. ఇవి చిన్న సైజు మిర్చి రెడ్ కలర్లో పాపళ్ళలో ఎక్కువగా వాడతారు. ఇక్కడ అయివ్వండి అక్కడంతా ఉన్నాయి మిరపకాయలు. ఇంకా అటు సైడు ఒక 5-6 మొక్కలు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కోసేయాలండి, టైం పట్టిద్ది కోయటం. ఓ కొమ్మ కొమ్మే కూడా వచ్చేసింది. ఇవి మన చిన్నతనంలో ఎక్కువగా ఉండేవండి, ప్రతి ఇంట్లో ఉండేవి. ఇప్పుడు ఇవి పెద్దగా వేయట్లేదు, ఇవి ఎవరు తక్కువైపోయింది. ఇప్పుడు ప్లేసులు లేవు కాబట్టి, ఓపెన్ ప్లేస్ తక్కువైపోయింది కాబట్టి ఇప్పుడు ఎవరు వీటిని వేయట్లేదు, చాలా తక్కువైపోయింది. నేను చూడండి, ఇది పింక్ కలరు, ఇది ఓపెన్ అయితే తెలుస్తుంది. ఇది పింక్ కలరు, ఇదేమో రెడ్ కలరు. ఇలా మనము కోస్తే కొమ్మలు కొమ్మలు వచ్చేస్తుంటాయి, మళ్ళీ పూతొచ్చి మళ్ళీ కాయలు మొదలైపోతాయి. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కోసేసేయాలండి. కోస్తే కానీ మళ్ళీ పూత రాదు. ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం ఒకసారి.
ఇక్కడ ఉంది, ఇదిగోండి. ఇలా వైట్ వైట్ తుంచేసుకోవచ్చు. ఇక రెడ్ కావాలంటే రెడ్ కలర్లో ఇవ్వండి. అక్కడ స్టార్ట్ అయినాయి రెడ్ కలరు. ఆ ముందు ఒక 2 మొక్కలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ అదిగోండి, ఇవన్నీ విత్తనాలు పడే మొలుస్తున్నాయి. ఇక్కడ ఒకటి మామూలు మిర్చి పూత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు Harvest అండి. మునక్కాయలు చూసారా ఎన్ని మునక్కాయలు వస్తున్నాయి వారం వారం. అయ్యండి. తర్వాత ఆకుకూర తోటకూర కోసాను కొంచెం, 2 డ్రాగను, అంజీరు, స్టార్ ఫ్రూటు, కాకరకాయలు అయితే విపరీతంగా కాస్తున్నాయి. తర్వాత చిన్న సైజు మునక్కాయలు, పొట్లకాయ చూసారా ఎంత పొడవు ఉందో, అదిగోండి. ఓకేనా, thank you.